మా మంత్రి వచ్చిండని మంత్రి తుమ్మల వచ్చిండు. ఏమంటాడు? వరి సాగు అరిష్టం. మా సారుకు కూడా ఉన్నట్టున్నది, 100 ఎకరాలు ఏమో 50 ఎకరాలు ఉన్నట్టున్నది తుమ్మల. వరి సాగు అరిష్టం. ఏం చేయమంటావు మరి? ఎక్కడ పడితే అక్కడ సాగు చేస్తున్నారు. ఇంట్ల మీద ఏమన్నా చేస్తున్నారా మీరు? ఇంటి కింద, ఇంటి మీద, సెల్లార్లా, లేకపోతే రోడ్ల మీద ఏమన్నా చేస్తుర్రా? ఎక్కడ పడితే అక్కడ సాగు చేస్తున్నారట. గుట్టలు కొండలను కూడా వదులుతలేరు. మంచి పనే కదా, దాంట్లో తప్పే ఉన్నది. తాతల కాలం నుంచి ఇలాగే చేస్తున్నారు. మంత్రి తుమ్మల వివాదాస్పద వ్యాఖ్యలు. ఈ కథ ఏందో చూడాలి. తుమ్మలకేమైంది? ఆయనకు కూడా వ్యవసాయ భూమి ఉన్నది. ఆ వ్యవసాయ భూమిలో ఏంది ఫామ్ హౌస్ ఏదో ఉంటుంది. ఆ ఫామ్ హౌస్కు సంబంధించి తుమ్మల నాగేశ్వరరావుకు సంబంధించి ఏందట ఈయన బాధ ఏందట ఒకసారి చూద్దాం. ముఖ్యమంత్రి చెప్తే ఇంటలేటట్టు, వీళ్ళకి భయం లేదు అసలు. వరి సాగు అరిష్టం మంత్రి తుమ్మల వివాదాస్పద వ్యాఖ్యలు. ఏందట? మోటార్ లిఫ్ట్ల కింద వ్యవసాయం చేయడం అరిష్టమని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. ఇది తాతలు తండ్రుల నుంచి వస్తుందని పేర్కొంటూ ఒకంత అసంతృప్తి వ్యక్తం చేశారు. కొండల మీద కూడా వరి సాగు చేస్తున్నారని ఇది కూడా అరిష్టమని పేర్కొన్నారు. సిద్దిపేట జిల్లా కోహెడ మండలం బసవాపూర్ గ్రామ పరిధిలో రామారావు అనే రైతు భూమిలో ఆయిల్ ఫామ్ ప్లాంట్ను కార్యక్రమాన్ని గురువారం ప్రారంభించారు. బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో తుమ్మల నాగేశ్వరరావు మాట్లాడుతూ వరిలో ఆయిల్ ఫామ్ చేయాలని సూచించారు. కేంద్రం తీరుతోనే ఆయిల్ ఫామ్ పంటలు దగ్గర ధర తగ్గిందని ఆరోపించారు. ఇతర దేశాల నుంచే వచ్చే నూనె దిగుమతిపై సుంకం తొలగించడంతో మన దేశంలో 2000 వరకు కూడా పంట ధర తగ్గిందని తెలిపారు. కేంద్ర స్వార్థం వల్ల రైతులకు నష్టం వాటిల్తుందని విమర్శించారు. బీహార్ ఎన్నికలు వస్తున్నాయని ఇలా ధరను తగ్గించి వేస్తున్నారని, త్వరలో దక్షిణాది మంత్రులతో కలిసి ప్రధానిని కలిసి ధరల పెంపు విషయంపై చర్చిస్తామంటూ కూడా ఆయన చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇక ఏమంటుర్రు అంటే కడుపు నిండినోనికి ఏం బాధ తెలుస్తుందండి, నాకు అర్థం కాదు. కడుపు ఆకలేయటోని తెలుస్తుంది. ఇప్పుడు ఈయన ఏమంటానంటే వరి సాగు అనేది అరిష్టం అట. మరి ఆయనకు కూడా ఉన్నది వ్యవసాయ క్షేత్రం మస్తు ఉన్నదట, 100 ఎకరం చిల్లర ఉంటుంది అంటారు. 50 ఎకరం 100 ఎకరం ఉంటుంది. ఆ 100 ఎకరాల 50 ఎకరాల మధ్యలో ఊళ్ళో బొడ్ర అయినట్టు ఆడ ఫామ్ హౌస్ కూడా ఉంటుంది అనేది వాళ్ళు చెవులు కొరుక్కుంటున్నారు. మరి సారు కూడా బువ్వ తినాలి కదా, మరి వరే కదా పండించాల్సింది. ఒకసారి మనం ఆలోచిద్దాం, ఎందుకు ఇట్లా రైతులను కించపరిచే విధంగా మాట్లాడతారు నాకు అర్థం కాదు. ఎక్కడ పడితే అక్కడ సాగు చేస్తున్నారంటే భూమి మీదనే సాగు చేస్తారు. ఏది తలకాయ మీదనో లేకపోతే చేయి మీదనో ఎక్కడ, లేకపోతే బిల్డింగ్ల మీదనో లేకపోతే సెల్లార్లనో లేకపోతే రోడ్ల మీదనో ఎక్కడ పడితే అక్కడ చేస్తలేరు కదా. ఏందండి మంత్రి గారు మీ పదవి ఏంది, మీ హూందాతనం ఏంది, మీ యొక్క